Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
jammikunta municipal chairman Takkallapalli రాజేశ్వరరావుపై అవిశ్వాసం పెట్టేందుకు జమ్మికుంట కౌన్సిలర్లు సిద్ధమయ్యారు. ఈ మేరకు జమ్మికుంట నుండి ఒక ప్రైవేట్ బస్సులో కౌన్సిలర్లు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరారు. జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రేస్లో పొనగంటి మల్లయ్య ఉన్నట్లు సమాచారం. నూతనంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఒక్కసారిగా జమ్మికుంటలో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి.
వాయిస్ తీసుకోమంటే గడి
సార్, దాంట్లో రిజిస్టర్లో కాలమ్స్ ఏమేమి చేస్తాం మనం రాసి?
స్కీమ్ వైజ్ అబ్బా, ఇందిరమ్మ ఇల్లు పెట్టు, గృహజ్యోతికి 4 పేజీలు పెట్టు, ఇట్లా పెట్టు. లేదంటే ఇప్పుడు మొత్తం అందులో ఎన్ని పేజీలు అన్నీ డివైడ్ చేసి 5 భాగాలు పెట్టుకో. 5 భాగాలు పెట్టుకొని గృహలక్ష్మి, రైతు భరోసా, చేయూత, ఇవన్నిటికీ సపరేట్ అప్లికేట్ అది ఏదైతే తీసుకున్నాడో అప్లికేషన్ తీసుకోవాలి, రిజిస్టర్లో ఎంటర్ చేసుకోవాలి, ఎక్నాలజ్మెంట్ వాళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత అన్ని క్రోడీకరించి ఎవ్రీడే మనం ఏం చేస్తాం, కంప్యూటరైజ్ చేస్తాం. కంప్యూటరైజ్ చేసి ప్రతిరోజు సిడిఎంఏ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరు ఏ లబ్ధిదారుడు ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నాడో మనం సంఖ్య పంపుతాం. లాస్ట్కు దీన్ని అబ్స్ట్రాక్ట్ చేసేసి టోటల్గా చెప్పేసి మళ్ళీ కలెక్టరేట్ కానీ ఆర్డీఎంఏ కానీ సిడిఎంఏ కానీ వాళ్ళందరికీ మనం రిపోర్ట్ పంపుతాం. కానీ ఎవ్రీడే అనెక్సర్ 2 నిబంధన 2, అనెక్సర్ 1 ఏమో ఇప్పుడు మీ డ్యూటీస్ అలాట్ చేసి వార్డ్ ఆఫీసరు పనిలో ఉన్నారు. అనెక్సర్ 2 ఏంటంటే డైలీ మీ డివిజన్ నుంచి వచ్చిన రిపోర్ట్ 5కు.